చలిలో తల్లి కాకి జీవితం. అది చలికాలం అవ్వటంతో జున్ను చిన్నీలు ఇద్దరూ పొద్దున సాయంత్రం బయటికి వెళ్ళలేని పరిస్థితిలో చలికి వణుకుతూ అలా గూడిలో నుంచొని ఉంటారు.
అమ్మా అమ్మా, బయట చాలా చలిగా ఉంది కదూ, వాతావరణం చూడటానికి ఎంత బాగుందో. నేను ఒకసారి అలా బయటకు వెళ్ళి కొంచెం సేపు నా స్నేహితులతో ఆడుకుని వస్తానమ్మా. ఇలా వాతావరణం చూస్తే నాకు చాలా ఇష్టం. ఎంతసేపనమ్మా ఇంట్లోనే ఉంటాను, అలా బయటకు వెళ్తానమ్మా, ఒప్పుకోమ్మా
అని చిన్ని అంటుంది అమ్మతో.
ఏంటి చిన్ని నువ్వు మాట్లాడేది? బయట పరిస్థితి చూసావా? ప్రాణానికి ఎంత ప్రమాదమో అర్థమవుతుందా? ఎప్పుడు చూసినా ఇలా ఆకతాయితనంగా ఎలా ఆలోచిస్తావమ్మా? వద్దు, నువ్వు ఇంట్లోనే ఉండు. నీకు కావాల్సింది అమ్మ చేసి పెడుతుంది, తిను. అంతేకాని బయటకు వెళ్ళడం వద్దు, అర్థమవుతుందా
అని ఎంతైనా తల్లి మనసు కదా, జున్ను చిన్నీని కోప్పడుతూ ఉంది. సోను కాకి కూడా ఇదే తిప్పలు తప్పలేదు. బన్ను సోనుని నిద్రపోనిస్తే ఒట్టు.
అమ్మా అమ్మా, నా స్నేహితులంతా ఆడుకుంటూ ఉంటారమ్మా. మంచు పడితే మాత్రం ఇంట్లోనే ఉండాలా చెప్పమ్మా. దయచేసి నన్ను వెళ్ళనివ్వమ్మా. నా స్నేహితులు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారమ్మా. అమ్మా వెళ్ళనివ్వమ్మా
అంటూ బన్ను కాకి ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు సోను,
ఏమిటి బయటికి వెళ్తావా? ఇదే కాలం చలికాలం, చూసావు కదూ మంచు ఎలా పడుతుందో. ఈ మంచుకి నువ్వేమవుతావని వెళ్తానంటున్నావు? వీల్లేదు, ఇంట్లోనే ఉండు. చూడు, ఎదురింటి చిన్ని ఆడుకోవడానికి వెళ్తాను అంటే వాళ్ళమ్మ పంపించిందా? నువ్వు నోరు మూసుకొని ఇంట్లోనే ఉండు, ఎక్కడికి వెళ్తానికి వీల్లేదు అంతే.
అని సోను చెప్పటంతో బన్ను చేసేదేమీ లేక గుక్క పెట్టి ఏడుస్తూ ఉంటాడు.
ఈ అమ్మ ఎప్పుడు ఇంతే, మర్యాదగా అడిగితే ఎక్కడికి పంపించదు. నేను ఎక్కడికి అడిగాను? ఆడుకోవడానికే కదా. ఆ చిన్ని వస్తే వెళ్ళడానికి నేనేమన్నా ఆడపిల్లనా? నేను మగపిల్లవాణ్ణి. నేను ఆడుకొని వస్తాను అంటే పంపించచ్చు కదా, ఎందుకు ఇలా విసిగిస్తుంది? అయినా ఆమె పని చేసుకుంటుంది కదా, నేను వెళ్ళి ఆడుకొని వస్తాను, సాయంత్రానికి ఇంటికి వస్తాను కదా, అప్పుడు తంతుందో ఏం చేస్తుందో తన ఇష్టం. అప్పుడే చెప్తాను నేను ఎలాగూ నీకు చెప్పే వెళ్దాం అనుకున్నాను అని.
అని అనుకుంటాడు బన్ను. ఇక అలా తల్లి పని చేసుకుంటుంటే చక్కగా బన్ను ఎవరికీ చెప్పకుండా ఎగురుకుంటూ సంతోషంగా బయటకి వచ్చేస్తాడు. అక్కడ మంచు బాగా పడుతున్నా కూడా చాలా నవ్వుకుంటూ సరదాగా చుట్టుపక్కలంతా తిరుగుతూ ఉంటాడు బన్ను కాకి.
ఇంతలో అక్కడికి గౌరీ పావురం వస్తుంది.
ఎవరి బాబు ఒంటరిగా కనిపిస్తున్నాడే? ఈ రోజు మనకేదో లక్కీ ఛాన్స్ దొరికినట్టే ఉంది కదా. ఆలస్యం చేయకుండా వీడిని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఈ రోజు చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఏంటి బాబు ఒంటరిగా ఇలా వచ్చావే? అమ్మతో గొడవ పడ్డావు కదూ? నేను మీ అమ్మ స్నేహితురాల్ని, రా నాతో మా ఇంటికి వెళ్దాము. రా బాబు, పర్వాలేదులే. మీ అమ్మ ఎప్పుడూ అంతే, పక్కన వాళ్ళ గురించి అస్సలు ఆలోచించదు. నేను అలా కాదు నాన్న. మా ఇంట్లో నీకులాగే చాలా మంది పిల్లలుంటారు నాన్న. కేక్లు, చాక్లెట్లు, బిస్కెట్లు చాలా ఉంటాయి. పద పద నాతోటి, నీకేం కావాలంటే అవి తినేద్దు గాని అమ్మ గుర్తొచ్చిన తర్వాత నేనే మీ అమ్మకి చీవాట్లు పెట్టి నిన్ను ఇంట్లో దింపుతాను, సరేనా?
అంటూ గౌరీ పావురం బన్ను కాకి వట్టి మాయ మాటలు చెప్తూ ఉంటుంది. రాణి పిచ్చుక అక్కడికి వస్తుంది. ఏయ్, నువ్వు బన్నుగాడివి కదూ? ఈ చలిలో ఏం చేస్తున్నావురా? మీ అమ్మ నిన్ను ఎలా పంపించింది ఇంత మంచి పడుతూ ఉంటే? అయినా నువ్వెవరమ్మా? నా బన్నుగాడి దగ్గర నుంచున్నావే, ఎప్పుడు నిన్ను ఈ ఊళ్ళో చూసినట్టు అనిపించట్లేదు.
అయ్యో, నేను ఈ ఊళ్ళో మనిషినేనండి. బన్ను వాళ్ళ అమ్మకి నేను ఫ్రెండ్ని. బన్నుని మా ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను. అయినా మీకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం నాకేంటి? పదరా బన్ను, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
అంటూ బన్నుని తీసుకొని బయలుదేరుతూ ఉంటుంది గౌరీ పావురం. అవునా, ఏదో బన్నుగాడు తెలుసు కదా, చలిలో ఎందుకు ఇలా అని ఆగానే తప్ప నీ నుంచి నీతులు చెప్పించుకోవడానికి కాదమ్మా. వెళ్ళిపోతే వెళ్ళిపో, నాకెందుకు? సరేరా బన్ను, ఉంటానైతే నేను వెళ్ళిపోతున్నాను అంటూ రాణి పిచ్చుక అక్కడి నుంచి ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది కోపంగా. బన్నుగాడి కోసం ఊరంతా వెతికిన సోను చివరాఖరికి జున్ను దగ్గరికి వస్తుంది.
జున్ను, నువ్వే నాకు సహాయం చెయ్యాలి. బన్నుగాడు కనిపించట్లేదు జున్ను. పొద్దున ఆడుకోవడానికి వెళ్తానని చెప్పాను, మందలించాను కదా. వేరే పని చేసుకోవడానికి నేను వెళ్ళిపోయాను. వాడెక్కడికో వెళ్ళిపోయాడు. నాకు భయంగా ఉంది. నా మీద కోపంతో ఇంటికి తిరిగి వస్తాడా లేదా అని కూడా అర్థం అవ్వట్లేదు. దయచేసి నా బిడ్డని కాపాడడానికి సహాయపడు జున్ను, దయచేసి సహాయపడు.
ఊరుకో ఊరుకో సోను, ఊరుకో, ఏడవద్దు. నేనున్నాను కదా, తప్పక సాయపడతాను. ఈ రోజు నీ దాకా వచ్చింది రేపు నా దాకా రాదని అసలు గ్యారంటీ ఉందా చెప్పు? నువ్వు ఏడిస్తే ఎలా? చిన్నపిల్లవి కాదు కదా, మనమే ధైర్యంగా ఉండాలి. ఇద్దరం కలిసి పోరాడదాం. ఈ ఏడవకు, నా మాట విను
అంటూ జున్ను సోనుకి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఒక పక్కన ఎక్కడికి బన్నుగాడు వెళ్ళి ఉంటాడా అని తెగ ఆలోచన చేస్తూ ఉంటుంది జున్ను.
ఇక అలా ప్రయాణంలో బన్నుకి చాలా దూరం వెళ్ళినట్టుగా అనిపిస్తుంది.
ఆంటీ, చాలా దూరం వచ్చినట్టు ఉందే, ఇంకా నేను ప్రయాణం చెయ్యలేను ఆంటీ. మీ ఇల్లు ఎంత దూరంలో ఉంది? నేను మా ఇంటికి తిరిగి వెళ్ళిపోతాను ఆంటీ. ఇప్పటికే చాలా లేట్ అయింది. నేను కనిపించక మా అమ్మ ఎంత ఇబ్బంది పడుతుందో, ఎంత ఏడుస్తుందో. నేను వెళ్ళిపోతాను ఆంటీ.
అవునా నానా, వెళ్ళిపోతావా? నిన్ను వెళ్ళిపోవడం కోసం కాదురా ఇక్కడికి తీసుకువచ్చింది. నా కడుపారా నిన్ను కైమా చేసుకొని ఉప్పు కారం సరిగ్గా వేసుకుని మసాలా బాగా తట్టించి తినడానికి నాన్న ఇక్కడికి తీసుకువచ్చింది. ఒక్కసారి నా దగ్గరికి వచ్చిన పిల్లలెవరూ తిరిగి వెళ్ళినట్టుగా చరిత్ర లేదు నాన్న. కాబట్టి నువ్వు నోరు మూసుకొని నాతో వస్తే నీకు సరిగ్గా ఉంటుంది నాన్న.
నువ్వు చెడ్డ ఆంటీవి, నువ్వు మంచి ఆంటీవి కాదు. మా అమ్మ చెప్తూనే ఉంది. మా అమ్మ మాట వినకుండా నేను వచ్చి ఎంత పెద్ద తప్పు చేశాను. అమ్మ ఎక్కడ ఉన్నావు? త్వరగా వచ్చి నన్ను తీసుకెళ్ళమ్మా.
అది అసాధ్యం నాన్న, ఆమె ఇక్కడికి రాలేదు. నువ్వు సమయం వృధా చేయకు, పద నాతోటి
అంటూ పాపం బన్నుగాడు గుక్కపెట్టి ఏడుస్తున్నా కూడా గౌరీకాకి నిర్దాక్షిణ్యంగా చంపుకు తినాలి అన్న కోరికతో బన్నుని రమ్మని బలవంతం చేస్తూ ఉంటుంది. బన్నుగాడి మాత్రం నుంచొని బోరు బోరున అమ్మ కోసం ఏడుస్తూనే ఉంటాడు. సోను కాకి జున్ను పిచ్చుక అలా వెళ్తుంటే మైనా పావురం ఎదురయ్యి
బన్నుగాడిని ఆ దొంగ ముఖంది తీసుకువెళ్తుంది. అది నా కొడుకును కూడా చంపి తింది. వెళ్ళి త్వరగా మీ బిడ్డని కాపాడుకోండి అంటూ మైనా పావురం ఏడుస్తూ అది పిల్లల్ని ఎత్తుకుపోతుంది. దాని తర్వాత చంపి తింటుంది. అది దగ్గరలో ఉండే అడవిలో ఉంటుంది. దాని పేరు గౌరీ పావురం. వెళ్ళండి, త్వరగా బన్నుగాడిని కాపాడుకోండి
అని చెప్తుంది. వెంటనే జున్ను సోనూలు ఇద్దరు గౌరీ పావురాన్ని పట్టుకుంటారు.
ఆగవే దొంగ ముఖం గౌరీ పావురం, ఎక్కడికి వెళ్తావు? ఎక్కడున్నాడు బన్నుగాడు? ఎక్కడ దాచావు? మర్యాదగా చెప్పు. ఏంటి ఊళ్ళో ఉన్న పిల్లలందరినీ తింటున్నావంట? ఈ రోజు నీ రుచి మేం చూస్తాం. నిన్ను బాగా కోసి ముక్కలు చేసి ఉప్పు కారం అద్ది అల్లం వెల్లుల్లి పేస్ట్తో నిన్ను మంచి కూర వండి ఊరంతా పిలిచి భోజనాలు కూడా పెడతాం. అప్పుడు తెలుస్తుంది నువ్వు ఒక పక్షిని చంపితే దాని ప్రాణానికి ఎంత బాధ కలుగుతుందో. మా బన్నుగాన్ని తీసుకొచ్చి మాతోనే పెట్టుకుంటావా? ఈ రోజు నీ చావు మా చేతుల్లో చూడు
అని జున్ను సోనూలు ఇద్దరు గౌరీ పావురం మీద ఒక్కసారి దాడి చేస్తారు. అంతే, వాటి దాటికి తట్టుకోలేని గౌరీ పావురం ఇద్దరికి దండం పెట్టి బ్రతుకు జీవుడా అని అక్కడి నుంచి ఎగిరిపోతుంది. తన ప్రాణాన్ని కాపాడుకుంటుంది.
ఇంకొకసారి ఈ ఊళ్ళోకి వచ్చి ఏ పిల్లల్నైనా చంపి తిన్నావు అని తెలిసిందా
ఆ రోజే నీకు ఆఖరి రోజు. బ్రతుకు, అంతేకాని నీచమైన బ్రతుకు బ్రతక్కు, పో ఇక్కడి నుంచి అని జున్ను సోనులు ఇద్దరూ బన్నుగాడి కోసం వెతుకుతూ ఉంటారు.
అమ్మ వచ్చేసావా? ఆ ఆంటీ నన్ను చంపి కూరొండుకొని తింటానని చెప్పిందమ్మా. ఇంకెప్పుడు నువ్వు చెప్పిన మాట వినకుండా ఉండను. నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళను. నన్ను క్షమించమ్మా, నీ మాట వినకుండా వచ్చాను, నన్ను క్షమించు
అని బన్ను సోను కాకిని పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. మొత్తానికైతే కొడుకులో వచ్చిన మార్పుకి సోను కాకి చాలా సంతోషపడుతుంది. ఈ కథలోని నీతి: తల్లిదండ్రుల మాట వినకపోతే నష్టం మనకి. బన్నుగాడు చూసారా ఎంత ప్రమాదంలో ఉంటే మళ్ళీ వాళ్ళమ్మ జున్ను వచ్చి కాపాడాల్సి వచ్చింది. కాబట్టి తల్లిదండ్రులు ఎప్పుడూ మీ రక్షకులు. వాళ్ళని దాటి ఎప్పుడూ ఏ పని చెయ్యకపోవటమే ఉత్తమం.